హలో అండి, welcome to Annapurna's kitchen. మొన్న శనగకూర షార్ట్కి అయితే మంచి కామెంట్స్ వచ్చాయండి. ఒకళ్ళైతే పచ్చడి బాగుంటుందని చెప్పారు, కొంతమంది అయితే కర్రీ ట్రై చేయమని చెప్పారనమాట. ఆకుకూర చాలా ఎక్కువ ఉంది కాబట్టి నేను కర్రీనే ట్రై చేస్తున్నాను. నేను నా స్టైల్లో ఎలా చేశానో శనగకూర చూపించేస్తాను, వచ్చేయండి. పెసరపప్పు కాంబినేషన్తో చేశాను అనమాట. పెసరపప్పు ఒక్క అరగంట ముందు నానబెట్టేసుకున్నా. పచ్చిమిర్చి, పెసరపప్పు, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, అంతేనండి. నేను ఎప్పుడైనా ఆకుకూర ఫ్రై అంటే రాచిప్పలోనే చేస్తానండి, నాకు చాలా ఇష్టం అన్నమాట. కావాల్సిన పోపు వేసేసుకుని పోపు అంతా చక్కగా దూరగా వేయించుకోవాలి. శనగపప్పు కూడా చక్కగా ఫ్రై అవ్వాలన్నమాట. అలా ఫ్రై అయిన దాంట్లో ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసేసుకుని ఇంకా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసి రెండు నిమిషాలు ఫ్రై చేసేయాలి. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేసి ఉల్లిపాయ కూడా కొంచెం దోరగా ఫ్రై అయ్యేలాగా వేయించేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకుని నానబెట్టుకున్న పెసరపప్పు కూడా నీళ్లు తీసేసి వేసుకోవాలి. వేసుకుని పెసరపప్పు కూడా కొంచెం ఉడికి ఉడకనట్టుగా ఉండి ఫ్రై అవ్వాలన్నమాట. కట్ చేసి పెట్టుకున్న ఆకుకూర కూడా వేసేసుకుని రుచికి తగినంత ఉప్పు వేసేసి చక్కగా ఉప్పంతా ఆకుకూర కలిసేలాగా ఒక్కసారి ఇలా కలిపేసుకుని ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టేసేయండి. అప్పుడైతే ఆకుకూర చక్కగా మగ్గిపోతుందన్నమాట. మూత తీసేసి ఆకుకూరను ఒక్కసారి కలిపేసి చివరిగా రుచికి తగినంత కారం వేసేసుకున్నాం అనుకోండి. ఇంతేనండి, సింపుల్. కూర మాత్రం అద్భుతంగా ఉంది. ఎలా ఉంది నా రెసిపీ? మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో తప్పకుండా షేర్ చేసుకోండి.